మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
ఉదయం 10 గంటల నుంచి నిర్విరామంగా దాదాపుగా 130 మంది పైన పేషెంట్స్ అటెండ్ అయ్యారు. వారందరికి కూడా చాలా ఓపికగా మంచి సలహాలు, సూచనలు అందించినటువంటి డాక్టర్స్ ని వేదిక మీదకి రమ్మని పిలుస్తున్నాము. మొట్టమొదటగా డాక్టర్ లోకేష్ గారు మరియు డాక్టర్ తిరుమలేష్ గారు, అలాగే డాక్టర్ వెంకటేష్ గారు, వీళ్ళ ముగ్గురిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. తిరుపతి అమరా హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్స్ వెంకటేష్ గారు, లోకేష్ గారు మరియు తిరుమలేష్ గారు ఈరోజు ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చి కార్డియాలజీ మరియు ఆర్థో మరియు జనరల్ ఫిజిషియన్ వారు ముగ్గురు వారి యొక్క సిబ్బందితో వచ్చి ఇక్కడికి హాజరైనటువంటి దాదాపుగా 130 మంది పేషెంట్లకి వాళ్ళు ఈసీజీ తీయడం అయితేనేంటి, బీపీ, షుగర్ ఇవన్నీ కూడా చెక్ చేస్తూ అందరికీ కూడా మంచి సలహాలు, సూచనలు అందించేందుకు వారికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రాజంపేట శాఖ వారిచే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా వారు ఇక్కడ వైద్య సలహాలు, సూచనలే కాకుండా అవసరమైనటువంటి వారికి మెడిసిన్స్ కూడా అందించి వారు సహకరించిన దానికి ప్రత్యేకంగా అమరా హాస్పిటల్ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ క్యాంపు నిర్వర్తించడానికి హబీబ్ గారు మాకు సహకరించి ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసేదానికి ముందుకు రావడము, మరియు మనకు అలాగే ఇక్కడ మనకు సంబంధించినటువంటి పబ్లిసిటీ పర్పస్ కూడా లీఫ్లెట్స్ అయితేనేంటి, తర్వాత బ్యానర్స్ అయితేనేంటి, ఇవన్నీ కూడా వారి హాస్పిటల్ నుంచే మనకు అందించడం అనేటువంటిది కూడా మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి అయితే మన ఎక్స్పెక్టేషన్ దాదాపుగా ఒక 200 మంది ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు కేవలం 130 మంది పైన పేషెంట్స్ మాత్రమే అటెండ్ కావడము కొంచెము నిరుత్సాహపరిచినా కూడా, సో వచ్చినటువంటి వీరికి, సార్, ఈ బ్యానర్కి వెనక్కి కొంచెం కట్టండి సార్, ఏదైనా తాడు కట్టేయండి ఎవరో ఒకరు. సో తర్వాత వారికి వచ్చినటువంటి వారికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మనం ఒక చిరు సత్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. కాబట్టి వారిని మనము ఇప్పుడు ఈ సందర్భంగా మానవతా సభ్యులు అందరూ కూడా, నాయకులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారందరూ కూడా వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. సో వారికి సహకరించిన దానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఇక్కడ హాజరైనటువంటి ఉపాధ్యాయ బృందానికి, మానవతా సభ్యులకు, తర్వాత పత్రికా విలేకరులు అందరికీ కూడా సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా మేము ఫస్ట్ డాక్టర్ గురజాల వెంకటేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
మన మానవతా సభ్యులకి, ఉపాధ్యాయులకి మరియు అమరా హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ కండక్ట్ చేసిన క్యాంప్కి అనూహ్య స్పందన వచ్చింది. చాలా మందికి ముఖ్యంగా చెప్పదలిచింది ఏంటంటే లైఫ్ స్టైల్ ప్రివెన్షన్ అనేది చాలా ముఖ్యము. ముఖ్యంగా ఈ గుండె జబ్బులు అనేది మనం తీసుకునే తిండి, ఆహారము, కలుషితమైన ఆహారం వల్ల కానీ, లేకపోతే పోషక విలువలు లేని ఆహారం తీసుకోవడం వల్ల, ఎక్కువ కొవ్వు పదార్థం ఉండే ఆహారం తీసుకోవడం వల్లే సమస్యలు వస్తున్నాయి. ప్రతిరోజు వాకింగ్ చేయడం కానీ, లేకపోతే అర్ధ గంట మనం అలుపు వచ్చేంత వరకు, చెమటలు బట్టి అలుపు వచ్చేంత వరకు నడవడం అనేది చాలా ముఖ్యము. అలా కాని పక్షంలో కనీసం సైక్లింగ్ అంటే స్టేషనరీ సైక్లింగ్ అంటే చాలా మందికి ఇప్పుడు పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, నడవలేరు అని చెప్పి అంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు సైకిల్ తొక్కడం అయినా కూడా, అంటే బయట రోడ్డు పైన సైకిల్ తొక్కడం కాదు, ఒక స్టేషనరీ సైకిల్ అని ఉంటుంది, అలా ఆ విధమైన సైకిల్ తొక్కడం సమ్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంతేకాకుండా ఈ ఆహారం అనేది సాయంత్రం 7:30 8 లోపు తిని ఉంటే కనీసం తినడానికి పడుకోవడానికి 4 గంటల గ్యాప్ అనేది ఇస్తూ ఉంటే మన బాడీలో కొవ్వు పదార్థం అనేది కూడా కంట్రోల్లో వస్తాయి అన్నమాట. ఇది సో చాలా అందరికీ కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇచ్చి మన సొంత ఊరి ప్రజలకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అమర హాస్పిటల్కి, మన మానవతా సభ్యులందరికీ ధన్యవాదాలు. Thank you.
మన రాజంపేట, సో మా మిత్రుడు వాళ్ళ అన్న కుమారుడు. సో ఆయన ఈరోజు యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్ సార్, మీరు వస్తుందనేది విషయం పాంప్లెట్ చూసిన తర్వాత అప్పుడు నేను మీ బాబాయ్తో మాట్లాడడం జరిగింది, ఇట్లా వెంకటేష్ వస్తున్నారని. So very good, thank you sir. తర్వాత మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ముఖ్యంగా మేము బతికున్నటువంటి వాళ్ళకే కాకుండా చనిపోయిన తర్వాత కూడా మేము సేవలు అందిస్తూ ఉంటాం సార్. దాంట్లో మాకు 8 బాడీ ఫ్రీజర్లు ఉన్నాయి ఇప్పటి వరకు. సో ఉచితంగా బాడీ ఫ్రీజర్ని మేము అందిస్తూ ఉంటాం. రాజంపేట మరియు పరిసర ప్రాంతం వాళ్ళందరికీ కూడా మేము ఈ యొక్క బాడీ ఫ్రీజర్స్ అందిస్తూ ఉంటాం. అలాగే చనిపోయి తర్వాత వాళ్ళని శ్మశానాన్ని తీసుకెళ్ళడానికి కూడా మేము వైకుంఠ రథం అనేటువంటిది, శాంతి రథం అనేటువంటి దాన్ని ఒకదాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరో నెలలో రెండో శాంతి రథం కూడా మేము మానవతా సంస్థ తరఫున మేము కొంచెం ఫండింగ్ ఏర్పాటు చేసుకొని రెండో శాంతి రథం కూడా ఏర్పాటు చేస్తుంటాం. అలాగే ఈ యొక్క మెడికల్ క్యాంప్స్ అయితేనేంటి, రీసెంట్ గానే మేము రాజంపేటకు చెందినటువంటి అరవింద్ హాస్పిటల్ వాళ్ళతో మేము ఇక్కడ I camp పెట్టాము. I camp, paediatric camp పెట్టాము. దాదాపుగా ఆ రోజు మాకు 450 మంది స్ట్రెంత్ రావడం జరిగింది. అయితే అప్పుడు స్కూల్ వర్కింగ్ డేస్ కాబట్టి కొంచెం పిల్లలకి సంబంధించినటువంటి డాక్టర్స్ వస్తున్నారు కాబట్టి ఆ రోజు మాకు ఊహకు అందించిన విధంగా మేము 200 మంది అనుకుంటే 450 మంది అయ్యారు. అదే ఎక్స్పెక్టేషన్తో ఒక 200 ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాం ఇప్పుడు. అయితే మేము ముఖ్యంగా ఆర్థో డాక్టర్కి ఎక్కువ వర్క్ ఉంటుంది అనుకున్నాము, కానీ ఆర్థో డాక్టర్ కొద్దిగా ఫ్రీగానే ఉన్నారు ఈరోజు. సో ముఖ్యంగా తర్వాత మానవతా సేవలు ఇవే కాకుండా చెట్లు నాటడం కార్యక్రమం అయితేనండి, తర్వాత రీసెంట్ గా ఇక్కడే మేము రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశాము. దాదాపుగా 100 మంది పైగా ఆ రక్తదాన శిబిరంలో పాల్గొనడం కూడా జరిగింది. ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మానవతా సంస్థ ద్వారా మేము చేస్తూ ఉంటాము. సో దానికి సంబంధించి మేము చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వివిధ హాస్పిటల్స్ నుంచి వచ్చేటటువంటి వైద్యులు కానీ, ముఖ్యంగా వారి యొక్క సిబ్బంది కానీ చాలా ఓపికగా ఇక్కడ వర్క్ చేస్తూ ఇక్కడ మాకు సేవలు అందిస్తూ ఉంటారు. కాబట్టి మానవతా సంస్థ చేసేటువంటి భాగంలో మీరు కూడా భాగస్వాములు అవుతున్నందుకు నిజంగా మీకు అందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలకు ప్రోత్సహిస్తున్నటువంటి అమరా హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా మేము మరొకసారి అభినందిస్తున్నాం. ఎందుకంటే కార్పొరేట్ వైద్యం అంటే ఎక్కడ కూడా అది కేవలం కమర్షియల్ గానే ఉంటుంది. కానీ ఇలా స్వచ్ఛంద సంస్థలకి మీరు సహాయం చేస్తూ మీ యొక్క వైద్య శిబిరాన్ని మీకు దాదాపుగా రావడానికి ఇక్కడికి ఎంతో ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ కమర్షియలే కాకుండా వైద్యను కూడా ప్రజలకు దగ్గరగా తీసుకుని వెళ్ళాలనే ఆలోచన చేసినటువంటి మీ యొక్క యాజమాన్యానికి, మరి దానికి సహకరిస్తున్నటువంటి డాక్టర్స్ కి మరియు మీ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా మానవతా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే ఇప్పుడు డాక్టర్ పి లోకేష్ గారిని మనల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
యాక్చువల్గా అందరూ చాలా సింపుల్గా మాకు రిసీవ్ చేసుకోవడం కానీ, మాకు ఇక్కడ ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ, చాలా క్యాంపులకి వెళ్ళాం కానీ ఇంత ఫీల్ రాలేదు. చాలా వరకు చేస్తుంటాం ఏదో రొటీన్గా చేస్తుంటారు, కానీ ఇక్కడ రిసీవింగ్ మాకు చాలా బాగుంది. అందుకు మీకు మా అందరికీ, పెద్దలందరికీ, మాకన్నా డబుల్ త్రిబుల్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అందరికీ ధన్యవాదాలు. మెయిన్గా ఈ క్యాంప్స్ చాలామంది అనుకుంటారు కానీ ఏం పెద్ద యూజ్ ఉండదు, ఏదో వస్తారు, మాత్రలు ఇస్తారు, వెళ్ళిపోతారు, ఏదో ఇట్లా ఖాళీగా ఉన్న వాళ్ళే వస్తారు అలా అనుకుంటారు. కానీ యాక్చువల్గా మేము చెప్పేది ఏంటంటే చాలా ఈజీ. అది ప్రోగ్రెస్ అయ్యే కొద్దిగా, అంటే రోగ తీవ్రత పెరిగే కొద్దిగా ట్రీట్మెంట్ అనేది చాలా కష్టం అయిపోతుంది. సో మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏ జబ్బన్నా సరే దానికి వెనకలు ఉన్నటువంటి కారణం ఏంటి, ఎందుకు వచ్చింది, దాన్ని కనుక్కుంటే వైద్యం అనేది చాలా ఈజీ. సో మెడిసిన్స్ ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత అది కంట్రోల్ ఉందా లేదా అని మళ్ళా ఫాలో అప్ కూడా రావాల్సి ఉంటుంది. ఆ ఫాలో అప్ విజిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మా హాస్పిటల్కి రావాలని ఎవరికి నేను చెప్పను. మీ కన్వీనియంట్ ఉన్న హాస్పిటల్లో దగ్గర ఉండేది కూడా చూపించుకోవచ్చు. మా హాస్పిటల్కి వస్తే మేము ఇంకా మెరుగైన వైద్యం అందించడానికి ఇంకా ట్రై చేస్తాం. అటని చెప్పి మా దానికే రండి అని ఎక్కడ ఎవరు మేము చెప్పింది లేదు. మీకు అన్ని కొంతమంది అన్ని ఫైల్స్ తిరిగి మా దగ్గరికి ఆల్మోస్ట్ ఒక 10 ఫైల్స్తో వస్తారు, అంతా తిరిగి వాటిని మేము చూసి టెస్టులు చేసిన తర్వాతే వైద్యం అనేది స్టార్ట్ చేస్తాం. అంతేగాని ముందే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరగదు. దానికి
మళ్ళీ వస్తామనే దానికి నిజంగా మా మానవతా సభ్యుల మీద ఉన్నటువంటి మీ అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. మీరు అన్నారు అందరూ పెద్దలు, 2-3 జనరేషన్స్ ఎక్కువ ఉన్నారని. చాలా తప్పు సార్ అది. ఎందుకంటే వాళ్ళు వయసు పరంగానే వీళ్ళందరూ కూడా పెద్దోళ్ళు, మనసు పరంగా 30 సంవత్సరాలు అందరూ కూడా. ఎందుకంటే వాళ్ళందరూ అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం కాబట్టి మేము కూడా పరిగెత్తుతూనే ఉంటాం. ఇక్కడ చూడండి సార్, ఒక్కొక్కరు 75, ఆయనైతే రిటైర్ అయిపోయి ఒక 20 సంవత్సరాలు అయింది. మా సార్ని చూడండి, రామచంద్ర రెడ్డి సార్ని, ఆయనకు 69 సంవత్సరాలు. ఎవరిని నమ్ముతారా సార్? సో అక్కడ శివరాజ్ సార్ 65 సంవత్సరాలు, ఆయన చూడండి ఇంకా 35 ఏళ్ళలాగానే ఉన్నాడు. కాబట్టి వయసుతో సంబంధం లేదు. మా సుబ్బారావు అన్న అయితే ప్రతి ఒక్క కార్యక్రమంలో ఉంటాడు. సో సుబ్బారావు అన్న ఒకసారి లేండి. సో ప్రతి ఒక్క కార్యక్రమంలో ఉంటాడు సార్. ఒక హెల్పింగ్ హ్యాండ్స్ కానీ, మానవత కానీ, ఇంకే సంస్థలైన ఆర్యవైశ్య సంఘంలో కానీ ప్రతి దాంట్లో కూడా ఎక్కడైనా సమాజ సేవ జరుగుతుందంటే దాంట్లో ముఖ్యంగా సుబ్బారావు అన్న ఉంటాడు. సో ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఒక వారం ముందరే ఉండి నేను ఎప్పుడు రావాలా, ఎన్ని గంటలకు రావాలని చెప్పని అడిగాడు. సో కాబట్టి అందరూ కూడా అంత ఉత్సాహంగా ఉంటారు సార్. వీళ్ళందరూ కూడా ఇప్పుడు షుగర్ టెస్ట్ చేసుకుంటే ఆల్మోస్ట్ అందరూ కూడా డౌన్ అయిపోయి ఉంటుంది. సో కాబట్టి తొందరగా ముగించి వాళ్ళని ఇంటికి పంపించేసి మళ్ళీ మీరు మళ్ళీ ఒక అర్ధ గంట సేపు మీ సేవలు ఉపయోగించుకుంటాం సార్. అన్నిదా భావించకుండా కొంచెం, ఎందుకంటే కొంతమంది ఓపీ తీసుకొని ఉన్నారు. సో వాళ్ళకు కూడా టెస్ట్ చేసి తర్వాత మీకు కూడా మా ఆధ్వర్యంలో సో ఒక చిన్న ట్రీట్ ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం చేసుకొని తర్వాత వెళ్ళవలసిందిగా కోరుతున్నాం సార్. మరి చివరిగా డాక్టర్ తిరుమలేశ్వర సార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలకి, మానవతా సంస్థల పెద్దలకి నమస్కారం. మెయిన్గా చెప్పింది వెంకటేష్ సార్ చెప్పినట్టు గుండెకి సంబంధించింది కానీ వేటికన్నా కానీ మూల కారణం మనం నడవడిక అన్నీ చేసుకోవాలి. అంటే కాళ్ళ నొప్పులు ఉన్నాయని ఊరికే కూర్చొని మందులు మింగుతా ఉంటే మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ దానికి పరిష్కారం దొరకదు. మనం వీలైనంత వరకు ఎంత 1 కిలోమీటర్ కానీ 2 కిలోమీటర్లు కానీ ఎంతవరకు నడవగలమో అంతవరకు నడుచుకుంటూ ఉండాలి. నడవలేని వాళ్ళు సార్ చెప్పినట్టు సైక్లింగ్ అవి చేసుకోవచ్చు. ఇంకా లేదు అస్సలు నడవలేను, అస్సలు కాలు తీసి కడపలేను అన్న వాళ్ళకే ఆపరేషన్. అంతవరకు మనం నొప్పులున్నా లేకపోయినా రోజువారీగా 1 నుంచి 2 కిలోమీటర్ల వరకు వాకింగ్ చేసుకోవాలని మన్నవిస్తున్నాను అందరికీ.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.